ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ నెలలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది? కుంభం అంటేనే పూర్ణత్వంతో కూడినటువంటిది కుంభం. మాసాల్లోకెల్లా గొప్పదైనటువంటి మార్గశిర మాసం మాసాల్లోకెల్లా గొప్పది. భగవంతుడే చెప్పాడు, మాసాల్లోనే ఆ మార్గశిర మాసంలో నేను ఉంటాను, నాకు ఇష్టమైన మాసం అని. అటువంటిది కుంభరాశి కూడా శనిదేవుడికి ప్రీతి అయినటువంటి రాశి. ఎందుకంటే కుంభరాశి వారి పూర్ణత్వంతో ఉంటారు. ఎంతటి పేదవాళ్ళైనా ఎదుగుతూ ఎదుగుతూ డెవలప్మెంట్ అవుతారు తప్ప పడిపోవడం అంటుంది. చాలా కష్టాలు వస్తాయి. మానవుడు అన్న తర్వాత కష్టాలు రాకుండా పోవు. కష్టాలు కలకాలం ఉండవు. స్థిరాన్ని వాళ్ళు సంపాదిస్తారు. అలా డెవలప్మెంట్లో స్థిరం పొందుతారు. కుబేర్లు అయిన వాళ్ళు ఉన్నారు. కుంభరాశిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించి స్థిర నివాసం పొంది శాశ్వతమైన కీర్తిని పొందిన వాళ్ళు ఉన్నారు. అందుకే అంటారు కుంభరాశిలో పుట్టడం, కుంభలగ్నంలో పుట్టడం ఒక వరం అంటారు. కుంభరాశి అంటే మామూలు అయినటువంటి రాశి కాదు. ఈ కుంభరాశిలో ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో ఎలాగుంది? చాలామంది ఏళ్ళని ఇబ్బందులు ఉంటాయి, మా పరిస్థితులు ఏంటి, మాకు అర్థం కావటం లేదు, ఏమి చేయడానికి బుద్ధి పుట్టడం లేదు అన్నటువంటి విపరీతమైన ఆందోళన చెందుతున్నటువంటి వాళ్ళు చాలామంది నాకు ఫోన్ చేసి అడిగారు. చాలామంది చెప్పారండి. ఇది ఒకటి ఇప్పుడు ఎలా వచ్చిందంటే ఒకరికి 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 లింకప్ కుదరదు. కరెక్ట్గా గోచారాన్ని ఏదైతే ఉందో అదే చెప్పాలి. అలా చెప్పట్లేదు, వాళ్ళకి ధైర్యం చెప్పట్లేదు, భీతిని కలిగిస్తున్నారు. ఏదో అయిపోతుంది అనేటువంటి ఆందోళన క్రియేట్ చేస్తున్నారు. మన చేతుల్లో ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. ఉన్నది ఉన్నట్టుగా చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని పుంజుకట్టి వాళ్ళు ఏ విధంగా ఏ మార్గంలో, సన్మార్గంలో, దైవ మార్గంలో నడుచుకుంటే వాళ్ళు ఉన్నత స్థితిని పొందుతారో చెప్పగలగాలి. అలాగా చెప్పకుండా భయభ్రాంతులు గురి చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తారండి? ఎంత బాధపడతారండి?
చెప్పండి? కుంభరాశి అంటేనే సామాన్యమైన రాశి కాదు. వాళ్ళు తొందరగా వాళ్ళు భయానికి గురయ్యారనుకోండి, వాళ్ళకి ఏముంది, డెవలప్మెంట్ ఏముంది, ఉండదు కదా. అందుకే అంటాను, మీరు ఎవరితోనే సరే సలహా తీసుకున్నప్పుడు ధైర్యంగా మీరు నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, అభివృద్ధిని కాంక్షించండి. అభివృద్ధి ఉంది, శుభపరిణామాలు ఉన్నాయి, అవివాహితులకు వివాహ సంబంధాలు కుదురుతున్నాయి, విదేశీ ప్రయత్నములు కలిసి వస్తున్నాయి, ఉద్యోగ లాభం ఉంది, విద్యా లాభం ఉంది, గృహ లాభం ఉంది, పెండింగ్ వ్యవహారాలన్నీ కూడా పూర్తవుతాయి. ఎప్పుడైతే నిలిచిపోయాక అక్కడక్కడక్కడ కార్యక్రమాలు నిలిచిపోయాయో, మీ కార్యక్రమాలన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయో అవన్నీ పూర్తవుతాయి. ముఖ్యంగా ఒకటి ఉంది, కోర్టు వ్యవహార చిక్కులు పరిష్కారంలోకి వచ్చును. కోర్టు వ్యవహార చిక్కులు ఏదైతే ఉన్నాయో, కోర్టు కేసులు ఉన్నవాళ్ళు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు కూడా గోచారాన్ని అందులో కంపారిజను. ఇప్పుడు సినీ కళాకారులుగా చెప్తా, సినీ కళాకారులకే అది వర్తిస్తుంది. కోర్టు వ్యవహార చిక్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వర్తిస్తుంది. కోర్టు వ్యవహార చిక్కుల నుంచి బయటపడే ఉపశమనం కలుగుతుంది, బయటపడతారు. మీకు ఫేవరబుల్గానే మీకు తీర్పు కూడా కలుగుతుంది. హీరింగ్కి వచ్చినటువంటి కేసులు ఏదైతే ఉన్నాయో ఆ దిగ్విజయంగా ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే చెందుతుంది, అందులో భయపడాల్సిన పని లేదు. రాజకీయ లబ్ధి, రాజకీయ నాయకులకు కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్ళే అవకాశం లేకపోలేదు, ఉన్నది. ఇది ఒక ఆంధ్ర తెలంగాణ కోసం కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ వర్తిస్తుంది. మనం ఏంటంటే మన పంచాంగం చూసుకున్న వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. తెలుగు పంచాంగం, తెలుగు గోచారం, పంచాంగంలో గోచారం కాబట్టి అందులో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో, అది ఫాస్ట్నెస్ ఉందో, అది మీకు భయపడాల్సిన ఎటువంటి కష్టాలు అన్నీ తొలగిపోయాయి. ఇంకా ఏ నడిచని ఉంది, ఏం చెయ్యాలి అన్న ఆలోచన వీళ్ళు పక్కన తీసేయండి, మైండ్లో తీసేయండి. మంచి సుఫలితాలు ఉన్నాయి. శనివారం పూట, స్థిరవారం పూట ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.